హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Divya Ravi vlogs. ఈరోజు కిచెన్లో కనిపిస్తున్నానంటే obviously welcome back to one more cooking vlog. ఈరోజు ఏంటంటే సండే అండి. శారీ స్పెషల్ ఏం కాదు, ఈరోజు విఘ్నేశ్వర సిల్క్స్కి వెళ్ళి షూటింగ్ చేసి వచ్చాను. ఆల్రెడీ పార్ట్ వన్ అప్లోడ్ చేశాను కదా, దాన్ని చూస్తున్నారు ఆల్రెడీ. ఇంకా కూడా మంచిగా చూడండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, చాలా మంచి కలెక్షన్, చాలా న్యూ కలెక్షన్. అలాగే ఆఫర్స్ కూడా మంచిగా రన్ అవుతున్నాయి. ఆ వీడియోతో పాటు ఈ వీడియోని కూడా చూడండి. ఇవాళ సండే కదా, సండే అంటే స్పెషల్ ఉండాల్సిందే కదా. టట్టడం చికెన్ చికెన్ మరి చికెన్ని చాలా వెరైటీస్ ఆల్రెడీ పెట్టావు కదా, ఇప్పుడేం పెడుతున్నావు అని అనుకుంటారా? ఈరోజు ఏం మసాలా లేదండి. ఈవినింగ్ మార్నింగ్ అంతా షూటింగ్కి వెళ్ళి అట్లా ఇట్లా ఏదో ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోయాం. ఇప్పుడు నైట్ కదా, ఇప్పుడు ఎక్కువ హెవీ మసాలా వేసి చేసుకుంటే అంత బాగోదేమో కదా అనేసి చాలా సింపుల్గా మినిమం అసలు వితౌట్ మసాలా, వితౌట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అసలు వితౌట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేకుండా చికెన్ని అసలు ఏమాత్రం స్మెల్ కూడా ఏం లేకుండా చాలా టేస్టీగా ఏ విధంగా చేయాలో బ్యాచిలర్స్ కానీ ఇప్పుడే కొత్త కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసేసేయచ్చు. అలాగే చాలా ఎమ్మీ టేస్ట్ ఉంటుంది. ఇది ఇప్పుడు చాలామందికి మసాలాలు అవి, కొంతమందికి గ్యాస్ ట్రబుల్ ఉండి మసాలా తినని వాళ్ళు కానీ, కొంతమంది నిజంగానే మసాలాలు ఇష్టపడని వాళ్ళు, కొంచెం చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలకి తినిపించకపోయినా కొంచెం అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా చిన్నపిల్లలకి nonveg తినిపించడం, అలాంటి పిల్లలకు కానీ, ముసలి వాళ్ళకి సరిగ్గా డైజెస్ట్ అవ్వదు కదా, అలాంటి వాళ్ళకి కానీ ఇది కొంచెం ఏం మసాలా ఉండదు కాబట్టి కొంచెం తి తినిపిస్తే వాళ్ళకు కూడా బాగా nonveg తిన్న ఇది ఉంటుంది, డైజెషన్ కూడా బాగా అవుతుంది. అసలు ఏంటి ప్రాసెస్, దీనికి ఏం కావాలి అనేది చూద్దాం. నథింగ్ అండి, కానీ మనము ఏం మసాలాలు వేయం కదా, ఉత్త ఫ్రై లాగా చేయట్లేదు, కొంచెం అన్నంలోకి కూడా కలుపుకునే దానికి కావాలి కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇది మూడు టమాటాలు కొంచెం పెద్దవి మూడు టమాటాలు తీసుకున్నాను. అలాగే త్రీ ఆనియన్స్ చిన్నవి, మీడియం ఇంత సైజ్ అయితే టూ అయితే సరిపోతుంది, కానీ ఇవి చిన్నవి కాబట్టి నేను తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర నా దగ్గర లేదండి ప్రస్తుతానికి, ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, వేసుకోకపోయినా నో ప్రాబ్లం. అలాగే ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను, ఎలాగో కొంచెం కారం కూడా వేసుకుంటాం కదా కాబట్టి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఇక్కడ పెట్టేద్దాం. ఇంకా కొంచెం జస్ట్ లైట్ గరం మసాలా, ఇది వేయకపోయినా ఇది ఆప్షనల్ అండి, మసాలా లేదంటే ఇదంటే ఇంకా ఊరికే కొంచెం అసలు ఆ ఫ్లేవర్ కోసం అన్నట్లు. ఇది ఇదైతే మ్యాండేటరీ హండ్రెడ్ పర్సెంట్ కాదు, వితౌట్ హ్యాపీగా చేసుకోవచ్చు. గరం మసాలా అనేది జస్ట్ ఆప్షనల్ మాత్రమే.
కొంచెం కారం, పసుపు, ఉప్పు. అలాగే ఇప్పుడు కొంచెం చలి చలిగా ఉంది కదా, బాగా కోల్డ్గా చెప్తాను, చలి చలిగా ఉంది అసలు. ఇప్పుడు ఏమంటే కొంచెం గొంతులు మారడము, గొంతులో కిచకిచలు, అదే ఇచ్చింగ్ లాగా అనిపించడం, దగ్గు రావడం, నోసు. ఇప్పుడు నా వాయిస్లో మీకు డెఫినెట్గా తేడా తెలుస్తూ ఉంటుంది అనుకుంటా. అలా అవుతుంది కాబట్టి కొంచెం డైజెషన్కి, ఇలా అరుగుదలకి అన్నిటికీ మంచిది కదా మిరియాలు. కొంచెం మిరియాల పొడి వేసుకుంటే ఇట్లా అన్నిటికీ కొంచెం nonveg తింటే కొంచెం nonveg అనేది లేట్గా డైజెస్ట్ అవుతుంది కదా, కాబట్టి తొందరగా డైజెస్ట్ అయ్యేదానికి మనకు కొంచెం మిరియాల పొడి దగ్గుకి జలుబుకి కూడా కొంచెం మంచిది అంటారు కదా. జలుబు చేసినప్పుడు కొంచెం మిరియాల పొడి పసుపు పాలలో వేసుకొని తాగితే తగ్గుతుంది అంటారు కదా. మనం చికెన్లో ఎందుకు వేయకూడదు, వేసుకోవచ్చు ఆబ్వియస్గా. వేసుకుంటే కొంచెం ఘాట్ డైజెషన్కి మంచిది. కొంచెం పెప్పర్ బాగుంటుంది కదా చికెన్లో, నాన్ వెజ్లో పెప్పర్ అనేది బాగుంటుంది. ఓ జస్ట్ కొన్ని అండి, ఇన్ని మరి వేసుకోమన్నాం కదా అని ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకొని మనం ఇప్పుడే ఏంటంటే ముందుగా పొడి చేసుకుంటే ఫ్లేవర్ పోతుంది. మిరియాలు ఎంతసేపు మనము దాన్ని ఇది దంచేసుకుంటామండి. ఒక చిన్న ఇట్లా మాదిరి రోలు తెచ్చి పెట్టుకున్నాం అనుకో, ఇలాంటి ఏమన్నా పౌడర్స్ చేసుకునేది ఉంటే వేసేసుకోవచ్చు. కొంచెం అది కూడా వేసే వేసేసామనుకోండి. అన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి మిక్సింగ్ అంతా మిక్స్ చేసి చూపిస్తాము చూడండి. ముందే చెప్పేస్తే ఇక్కడ నేను స్కిప్ చేసి వెళ్ళిపోతారు కదా వీడియో, కాబట్టి ఫుల్ వీడియో చూడాలంటే ప్రాసెస్ చూడాలి. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా దీన్ని పౌడర్ చేసేసుకుందాం. మిరియాలు వన్ ఆర్ వన్ మినిట్లో అయిపోతుంది అంతే. దట్టు అప్పటికప్పుడు దంచేసుకున్నాం అనుకో, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, స్మెల్ అది ఫ్లేవర్ మిస్ అవ్వకుండా. డన్, కంప్లీట్ అయిపోయింది పొడి కూడా. ఇప్పుడు మనం ఈ చికెన్లో ఏమేమి వేయాలి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, ఇక్కడ రైస్ కూడా అవుతుంది ఒక పక్కన, హాఫ్ టీ స్పూన్. ఇది కేజీ చికెన్ అండి, కేజీ చికెన్ క్వాంటిటీ చెప్తున్నాను. ఒక ముప్పావు టీ స్పూన్ అలా. కొంచెం nonveg లేక పసుపు ఎక్కువ వేసుకుంటే నీ స్మెల్ రాదు కదా. నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, ఒకటికి నాలుగు సార్లు ఒకటికి నాలుగు సార్లు కడిగాను. కొంచెం కారం, ఎందుకంటే కొంచెం ఇది మిరియాలు కూడా వేస్తున్నాం, స్పై అది మిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒక పావు టీ స్పూన్ కారం, కొంచెం సాల్ట్, ఇప్పుడు ఒక ఒక tea one and half teaspoon వేసుకుందాము. తర్వాత ఉడికిన తర్వాత టేస్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. కొంచెం హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ కారం వేసామే, అలా లేకపోయినా ఇబ్బంది లేదు. కొంచెం ఆ ఫ్లేవర్ కోసం నేను వేస్తున్నా. జస్ట్ పావు అంటే పావు టీ స్పూన్ అంతే. ఇంకా మనం ఇప్పుడు నూనె పెట్టుకున్నాం కదా ఫ్రెష్గా మిరియాల పొడి, మిరియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి అంతే. ఇంకా మిగిలినవి వేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసేసేయాలి. ఇప్పుడు ఇవి మనం చాప్ చేసేసుకుందాం. మనం ఏం చిన్న చిన్నవిగా చాప్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా చిల్లీస్ని ఇలా మధ్యలో కట్ చేసుకొని హాఫ్ చేస్తే సరిపోతుంది. అలాగా ఇలా పొడవుగా ఒకసారి, అడ్డంగా ఒకసారి అంతే. చిన్న చిన్న అవ్వాల్సిన అవసరం లేదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. సో ఇప్పుడు మసాలా ఫ్లేవరే టేస్ట్ చేసి టేస్ట్ చేసి చేసి బోర్గా ఉంటాం కదా, మనకు న్యూ టేస్ట్ కావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, నిజంగానే చాలా బాగుంటుంది. అందులోనూ ఈ చల్లగా ఉన్నప్పుడు క్లైమేట్ కొంచెము ఎవరికైనా మామూలు వాళ్ళకు కూడా కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, డైజెస్ట్ సరిగ్గా అవ్వకపోవడము మసాలాల వల్ల మామూలుగానే. అలాంటప్పుడు ఎక్కువ హెవీ మసాలాలు తిన్నామనుకోండి కొంచెం అరగవు కదా, ఇలా తింటే బాగుంటుంది. అందుకే డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు చూడండి, వింటర్ సీజన్లో కొంచెం మసాలా ఫుడ్ అవాయిడ్ చేయి, మామూలుగా కూడా ఎక్కువగా మసాలా ఫుడ్ తినద్దు అని చెప్తూ ఉంటారు కదా మామూలుగా కూడా. అప్పుడు ఎప్పుడు మసాలా లేకుండా అప్పుడు ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకున్నామండి చేసుకున్నాం అనుకోండి, డిఫరెంట్ టేస్ట్ని మనము ఎంజాయ్ చేయొచ్చు, హెల్త్ని కూడా కాపాడుకోవచ్చు. అది విషయం. టమాటాని ఏమి అక్కడ పెట్టి కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళాగా సన్నగా చాప్ చేయాల్సిన అవసరం ఏం లేదు.
ఇంకా దీన్ని చాలా రకాలుగా కూడా చేయొచ్చండి. నేను ఇప్పుడు వెరీ బేసిక్ రెసిపీ చూపిస్తున్నాను, వెరీ బేసిక్. ఇవన్నీ కట్ చేసి ఇందులో వేసిన తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఇదిగోండి, ఇలా అన్నీ కట్ చేసి టమాటాలు, ఆనియన్స్ కూడా ఇలా పొడవుగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి. అన్నట్టు ఇంకొకటి వేయడం మర్చిపోయానండి, అదే ధనియాల పొడి. ధనియాల పొడి ఒక టూ టీ స్పూన్స్ అంతే. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వచ్చేసి ఎక్కువ ఏం అవసరం లేదండి, వన్ టేబుల్ స్పూన్, ఒక కేజీకి వన్ టేబుల్ స్పూన్ అంతే. ఇది ఫుల్గా రాలేదు కాబట్టి ఇంకొంచెం వేస్తాం. ఇవన్నీ వేసామా, ఒకసారి ఇవన్నీ కలిసే విధంగా బాగా కలిపేసుకుందాం. అప్పుడు చికెన్ ముక్కకు కూడా మనం వేసిన ఫ్లేవర్స్ అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలాగే అయినా వేయచ్చు, కానీ ఇట్లా కలిపినామనుకోండి చికెన్ ముక్కకి టే టేస్ట్ కొంచెం ఉప్పు, కారము, ఈ టమాటోలో ఉండే పులుపు, ఉప్పు అవన్నీ పట్టి బాగుంటుంది. కానీ ఇట్లా పిసికేటప్పుడు జాగ్రత్త అండి, బోన్స్ ఉంటాయి కదా, గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా కలపండి బాగా. కలుపుకోకపోయినా నో ప్రాబ్లం, కొంచెం ముక్కకు బాగా పడుతుందని నేను చెప్తున్నా అంతే. కలపకపోయినా ఇలాగే వేసేసేయచ్చు. అంటే ఇలా చేస్తే ఇంకొంచెం మసాలా చికెన్కి బాగా పడుతుందని అంతే. మీకు వీలైనంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక టూ మినిట్స్ ఎలాగోలా అలా కలపండి. ఓకేనా? కలిపి మళ్ళీ చూపిస్తాను. ఎందుకండి ఇలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుకుంటే చూడండి ఆనియన్ కూడా కట్ చేసినట్టు బాగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ మీద పెట్టుకోవడమే. హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేద్దాం దీన్ని. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఒక ట్వంటీ మినిట్స్ అలా బాయిల్ చేసేసుకుంటే అయిపోతుంది. ఓకేనా? మీకు మధ్య మధ్యలో కలపాలి, అదైతే గ్యారంటీ అండి, చెప్తున్నాను కదా. ఎందుకంటే కలుపుకోకపోతే పైది పైలా కింద ఎక్కువ ఉడికి అట్లా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో వచ్చి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కలిపేసామనుకోండి మనకు తెలిసిపోతుంది కదా చికెన్ ఉడికిందా లేదా. అప్పుడు మనం కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నాం కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు, ఓకేనా? మళ్ళీ ఇది ఉడికిన తర్వాత మనం కలుద్దాం.
ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి ఎగ్జాక్ట్గా. నేను మధ్య మధ్యలో ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి త్రీ టైమ్స్ కలిపాను. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత మీ ముందే చూపిస్తున్నాను. చూడండి, మనము వాటర్ ఏమేమి కానీ యాడ్ చేయలేదు. టమాటాలు త్రీ వేసాం కదా, ఆనియన్స్ వేసాం కదా, ఇంకా చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, దాంతోనే ఇలా వచ్చింది. ఇంకొంచెం చల్లబడిపోయింది అనుకోండి. చికెన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో బాగా. చూడండి, అబ్బో కాలిపోతుంది చూడండి. అలా అంటే అలా వచ్చేస్తుంది, ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని టేస్ట్ చూద్దాం. నేను అప్పటి నుంచి టేస్ట్ కూడా చూడలేదు, వేసిన సాల్ట్ సరిపోయిందా లేదా అని. కాలిపోతుంది. సూపర్, నిజంగా వితౌట్ మసాలా ఏందమ్మా సూపర్ అంటావు అనుకో అంటారేమో. చేసుకొని చూ చూ టేస్ట్ చేసి తర్వాత చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఇది ఇంకొంచెం చల్లబడింది అనుకో, ఇంకొంచెం థిక్ అవుతుంది. అంతే అండి, మనకు వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా, ఓకేనా? ఇదిగోండి, వేడి వేడిగా అన్నం రెడీగా ఉంది, పెట్టేసుకుంటున్నాం. చూడండి, అన్నము కూర రెండు పొగలు కక్కుతున్నాయి. టేస్ట్ ఇలా తింటే అమేజింగ్, నిజంగా చాలా బాగుంటుంది. అందులోని చలికాలంలో ఈ మసాలాలు మనం తినలేం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చేసి మీకు నచ్చిందా లేదా అనేది చెప్పండి. చూడండి, ఇది పొగలు కక్కుతుంది కదా, కొంచెం చల్లారింది అనుకోండి, ఇది ఈ లిక్విడ్ కూడా తగ్గిపోతుంది. ఓకే, చాలండి, టేస్ట్ చేసి చెప్తాను, ఓకేనా? చూడండి, ఇది కర్రీ వేసుకున్నాము, అలాగే చికెన్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. అసలు నిజంగా చెప్తున్నాను కదా, ప్రశాంతంగా, అంటే వెజ్ ఫుడ్స్ తిన్నప్పుడు మనకి ఎంత ప్రశాంతంగా, మసాలా ఫుడ్ తిన్నప్పుడు హెవీగా అనిపిస్తుంది. వెజ్ ఫుడ్స్ తిన్నప్పుడు హాయిగా పప్పు అలా తిన్నప్పుడు ఎలా అనిపిస్తుందో అంత బాగుంది. చికెన్ ముక్క కూడా చూడండి ఎలా ఉడికిపోయిందో, చాలా చాలా టేస్టీగా ఉంది నిజంగానే. తప్పకుండా ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన DivyaRavi Vlogs ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల లాభం ఏంటంటే, నేను ఫర్దర్గా పెట్టే వీడియోస్ కానీ, షార్ట్స్ కానీ, లైవ్స్ కానీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. మీరు వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. అలాగే ఎస్టర్డే విఘ్నేశ్వర సిల్క్స్లో పట్టు శారీస్ కలెక్షన్ చేశాను. వావ్, అమేజింగ్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. కలర్ కాంబినేషన్స్ కానీ ఆ డిజైన్స్ కానీ నిజంగా ఇంతకుముందు త్రీ టైమ్స్ తీసా కానీ ఇప్పుడైతే మాత్రం కలెక్షన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు చూసిన ప్రతిసారి వావ్ అనిపించేలాగే ఉంది. ఆఫర్స్ కూడా మంచిగా నడుస్తున్నాయి. ఈ Christmas, new year, Sankranti offers flat forty to flat sixty percent వరకు నడుస్తున్నాయి. తప్పకుండా వీడియోని మిస్ చేయకుండా చూడండి. టుమారో ఫ్యాన్సీ పెట్టుబడి శారీస్ కలెక్షన్ కూడా వీడియో తీశాను, అది టుమారో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియోతో పాటు ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియోతో పాటు ఈ వీడియో కూడా చూసి Divya Ravi vlog ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.